మన పూల మొక్కలకి పువ్వులు గుత్తులు గుత్తులుగా మంచి రంగులో పెద్ద సైజులో రావడానికి రకరకాల ఫెర్టిలైజర్స్ అనేవి మనం యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సో అటువంటి ఫెర్టిలైజర్స్ వల్లే ఇలా మీరు వీడియోలో చూస్తున్న విధంగా పెద్ద పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి సీజన్తో సంబంధం లేకుండా, ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా మొగ్గలు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వడం, చిగుళ్ళు అనేవి తొందరగా స్టార్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి ప్రాసెస్లో భాగంగానే ఈరోజు కూడా న్యూట్రిషన్స్ అనేవి హెవీగా ఉన్న 100 to 100% మొక్క వేరు భాగానికి ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా మొక్క వేరు భాగం కుండీ భాగానికి ఫ్రీగా స్ప్రెడ్ అయిపోయి మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి స్పెషల్ ఫర్టిలైజర్ అయితే ఈ వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనము విషయానికి వచ్చినట్లయితే మన పూల మొక్కలకి సంబంధించి అన్ని ఫర్టిలైజర్స్ వెజిటేబుల్స్తో ప్రిపేర్ చేసే ఆర్గానిక్గా ఫర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో అటువంటి ఫర్టిలైజర్స్ మన పూల మొక్కలకి సంబంధించి చిగుళ్ళు అనేవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వడంలో, మొగ్గలు అనేవి పెద్ద సైజులో ఫామ్ అవ్వడానికి, అస్సలు మొగ్గలు స్టార్ట్ అవ్వని కొన్ని మొక్కలు ఉండడం జరుగుతాయి. సో ఆ మొక్కలకి కూడా మొగ్గలు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయి పెద్ద పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి అద్భుతంగా ఇవ్వడం జరుగుతాయి. దానికి ముఖ్యంగా మొక్క యొక్క మట్టి భాగం అనేది హెల్దీగా ఉండాలి, చాలా చాలా హెల్దీగా ఉండాలి. ఎటువంటి పెస్ట్కి గురి అయి ఉండకూడదు అండ్ ఫంగస్కి కూడా అటాక్ అయి ఉండకూడదు. సో మట్టి భాగాన్ని పూర్తి హెల్దీగా ఉంచాలి. అది ఏ ప్రాసెస్లో హెల్దీగా ఉంచాలి అనేది టోటల్ పూర్తిగా వివరంగా వివరించడం జరిగింది ప్రీవియస్ వీడియోస్లో. ఇలా వెజిటేబుల్ వేస్టేజెస్ వేసుకోవచ్చు అండ్ వెజిటేబుల్ వేస్టేజెస్ పూర్తిగా కంపోస్ట్గా మారిపోయింది కూడా మీరు చూడొచ్చండి. సో వీటన్నిటినీ కూడా వెజిటేబుల్ వేస్టేజెస్తో మంచిగా మనము మట్టి భాగాన్ని ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా చూసేసుకోవచ్చు అండ్ మట్టి భాగాన్ని పూర్తి న్యూట్రిషన్స్ అనేవి మనం తీసుకోవచ్చు. అండ్ రీసెంట్ డేస్లో నేను ఒక వీడియో పోస్ట్ చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు, వాటికి సంబంధించి ఎటువంటి వేస్టేజెస్ ఇందులో లేదు, పూర్తిగా కంపోస్ట్లో మారిపోవడం జరిగింది. సో ఇలా మన పూల కుండీలలో పూర్తిగా వెజిటేబుల్ వేస్టేజెస్కి సంబంధించి అప్పటికప్పుడు ఇచ్చేయడం మూలంగా రిజల్ట్స్ అనేవి ఇలా ఉండడం జరుగుతాయి. దాని తర్వాత మనము హెవీ ఫీడింగ్ ఫర్టిలైజర్స్ అనేవి తగిన మోతాదులో అందిస్తున్నట్లయితే ఇటువంటి మొగ్గలు చాలా పెద్ద సైజులో వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనము అటువంటి ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేసి మనం పూల మొక్కలకి అందించాలి. సీజన్తో సంబంధం లేదు, గులాబీ మొక్క అయినా కానివ్వండి, మందారం మొక్కలైనా కానివ్వండి, ప్రతిదీ కూడా మనం ఇచ్చే మనం తీసుకునే కేర్ని బట్టి మొక్కలు అనేవి గ్రోత్ అయిపోవడం జరుగుతాయి. ఎంత డెలికేట్ మొక్కలైనా కానివ్వండి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అయిపోతాయి. సరేనా? సో ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత అండ్ మిగిలిన ఫ్లవరింగ్ని కూడా మనము చూద్దాం. ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, యాపిల్ ఫ్రూట్ ఫర్టిలైజర్ ఓన్లీ సమ్మర్కే బెస్ట్ అని కాదు, ఎనీ సీజన్ ఫ్రూట్ ఫర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ఒక యాపిల్ని తీసేసుకున్నాను. ఆ యాపిల్ని ఇలా మిక్సీ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయలేదు అండ్ వీటి యొక్క తొక్క కూడా నేను తీయలేదు. పూర్తిగా ఈ పీస్ని కూడా అలానే ఉంచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేశాను. దాని తర్వాత మిశ్రమం అనేది ఇలా రెడీ అవుతుంది. ఎలాగైతే మన హ్యూమన్స్కి యాపిల్ చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుందో అదేవిధంగా మన పూల మొక్కలకి సంబంధించి అలానే వర్క్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా డిసీజ్ వచ్చినా కానివ్వండి అండ్ రోగనిరోధక శక్తిని ఎక్కువగా పెంచుకోవడం జరుగుతాయి ఇటువంటి ఫ్రూట్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు అండ్ ఎస్పెషల్లీ మనము యాపిల్ ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు. సరేనా? సో యాపిల్ ఫర్టిలైజర్ని నేను చాలా వీడియోస్లో మీతో షేర్ చేశాను. ఏ ఒక్క ఫర్టిలైజర్ అయినా కానివ్వండి మనం ఒక్కసారి ఇచ్చేసి వదిలేయకూడదండి, వాటిని కంటిన్యూ చేయాలి. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ అనేది కంటిన్యూటీ ఉండాలి. సో దాని ప్రాసెస్లోనే నేను ఇచ్చిన ఫర్టిలైజర్స్ మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఏ టైంలో ఇవ్వాలి అనేది వీడియో తీసి మీ దగ్గరికి తీసుకొని రావడం జరుగుతుంది. అండ్ ప్రతి మొక్కలకి చాలా చాలా ఇంపార్టెంట్ మనము ఫర్టిలైజర్స్ అనేవి ఒక్కసారి ఇచ్చే వదిలేయకుండా ప్రతిదీ కూడా రిపీట్ చేస్తూ ఉండడం. సరేనా? సో ఇలా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం అనేది తర్వాత నార్మల్ వాటర్ తీసేసుకుందాము. సో నార్మల్ వాటర్ 10 లీటర్ల వాటర్, ఇది జస్ట్ మీడియం సైజ్ యాపిల్ అండి, పెద్ద సైజ్ కాదు, మీడియం సైజ్ యాపిల్ 10 లీటర్లు కలుపుతున్నాను. మీరు కొంచెం 5 లీటర్ల వాటర్లో కూడా మీరు కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది పూర్తి ఆర్గానిక్ కాబట్టి హెచ్చు తగ్గులు తక్కువైనా ఎక్కువైనా పర్వాలేదు. మీరు ఇంకా దీన్ని హెవీ ఫీడింగ్లో ఇవ్వాలి అంటే 5 లీటర్ల వాటర్లో కూడా మీరు దీన్ని యాడ్ చేసేసుకోవచ్చు. సరేనా?
దీన్ని పూర్తిగా ఈ వాటర్లో మిక్స్ చేసేసుకుందాము. వెంటనే కలిసిపోతుందండి. అండ్ దీన్ని మీరు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఏ ఫర్టిలైజర్ అయినా ఫర్మెంటెడ్ ప్రాసెస్కి కొన్ని కొన్ని ఫర్టిలైజర్స్ మాత్రమే యూటిలైజ్ చేయాలి. తక్కువ, నేనైతే చాలా తక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఫర్మెంటెడ్ చేసిన ప్రాసెస్ ఫర్టిలైజర్స్ మీరు ప్రతి వీడియోలో కూడా వాచ్ చేయొచ్చు. చూసారా, ఇలా రెడీ అయిపోయిన ఈ హెవీ న్యూట్రిషన్స్ ఉన్న ఫర్టిలైజర్ మన పూల మొక్కలకి ప్రతి 15 రోజులకు ఒకసారి అందించవచ్చు, ప్రతి వారానికి అందించవచ్చు. అదేవిధంగా మన పూల మొక్కల యొక్క స్టేటస్ని బట్టి కూడా మనము ఫర్టిలైజర్స్ అనేవి అందించాలి. మీకు ఇప్పుడిప్పుడే కొత్తగా చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయి అంటే ఈ ఫర్టిలైజర్ కంపల్సరీగా అందించాలండి. లేదు మీరు చిన్న చిన్న డిప్ కటింగ్స్ చేసుకున్నారు, చిగుళ్ళు స్టార్ట్ అవ్వాలి అన్నప్పుడు కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మొక్క స్టేటస్ కంపల్సరీగా మీరు చూసేసుకోవాలి. చూసుకొని ఏ ఫర్టిలైజర్ ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది కూడా మనం చెక్ చేయాలి ఫ్రెండ్స్. సో అలా చెక్ చేసేసుకొని మన పూల మొక్కలకి టైం టు టైం ఇలా అందించేస్తున్నట్లయితే ఫర్టిలైజర్స్ మన పూల మొక్కలు మనము హార్డ్ ప్రూనింగ్ చేసుకున్నా కానివ్వండి, చిన్న చిన్న డిప్స్ కటింగ్ చేసుకున్నా కానివ్వండి, వెంటనే చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతాయి అండ్ హెల్దీగా మొక్కలు అనేవి గ్రోత్ అవుతాయి. ఎక్కువ గ్రీనరీ అనేది స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ అన్నిటినీ కూడా మనము ఇచ్చేసుకుందాము. కొద్ది కొద్ది పర్సంటేజ్ నేను ఇంతే ఇస్తున్నాను, ఎక్కువ కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే మనం ఎక్కువగా వెజిటేబుల్ వేస్టేజెస్తో పూర్తిగా మట్టి భాగాన్ని న్యూట్రిషన్స్ని నింపుకొని ఉన్నాము. దానికి ఇంకా వాటరీ ప్రాసెస్ మనం యాడ్ చేసుకున్నట్లయితే సో హెవీ అయిపోతుంది, వేరు భాగం కుల్లడం జరుగుతుంది. ఏదైనా మనము ఎక్కువ హెవీ ఫీడింగ్ అండ్ హెవీ న్యూట్రిషన్స్ని అందించేస్తున్నాము అంటే అవి చాలా తక్కువ మోతాదులో అందించాలండి, ఎక్కువ మోతాదులో అవసరం లేదు. మన పూల మొక్కలన్నిటికీ కూడా ఈ వాటరింగ్ ప్రాసెస్ చేసేసి మీతో కలుస్తాను. మన పూల మొక్కలకి వాటరింగ్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. సో ఫైనల్గా ఫ్లేవరింగ్ చూసుకుందాము, ఇంకా మిగిలి ఉన్న వాటన్నిటిని కూడా. సో ఫ్లేవరింగ్ చూస్తా, మీకు ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. పింక్ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఎంతో మంచిగా ఉన్నాయో. అండ్ దాని తర్వాత వచ్చేసి వైట్ ఫ్లవర్స్ చూసారా.
నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి వైట్ అండ్ బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చండి. సో ఇవన్నీ మనకి మొగ్గలు. ఇదంతా చూసారా, ఈ ఫ్లవర్స్ మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నవే. సో నెక్స్ట్ వచ్చేసి మన గులాబీలు చూడొచ్చండి. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. అండ్ ఇంత పెద్ద సైజులో అవి రావడం జరుగుతాయి. అండ్ ఇదిగోండి ఇక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు. ఇంకా మనకి మొగ్గలు ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో గులాబీలు చూడండి, ఎల్లో ముద్ద మందారం యొక్క మొగ్గలండి. మీరు తప్పకుండా ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.